వాసవి క్లబ్ వనిత అమరావతినకు అంగీకరిస్తూ సంస్థ నియమావళికి బద్ధురాలినై
అధ్యక్షురాలిగా అంగీకరిస్తూ సంస్థ నియమావళికి బద్ధురాలినై Vasavi club international ఆదేశాలను పాటిస్తూ క్లబ్ నిర్వహించు అన్ని కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటూ
Vasavi club international ఆదేశాలను పాటిస్తూ క్లబ్ నిర్వహించు అన్ని కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటూ క్లబ్ సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలను అందిస్తూ క్లబ్ కీర్తి ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పథంలో నడిపించడానికి
క్లబ్ సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలను అందిస్తూ క్లబ్బు కీర్తి ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పదంలో నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని,
నా సమయాన్ని, నా శక్తిని, నా ఆర్థిక సహాయ సహకారాలను
నా ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తానని సభాసాక్షిగా, వాసవి మాతా సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అందిస్తానని సభా సాక్షిగా, వాసవి మాతా సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి.
అలాగే.